ఎర్రవల్లి ఫామ్ హౌజ్ లో ఉమ్మడి ఆదిలాబాద్ మరియు కరీంనగర్ జిల్లాల BRS నేతలతో మొదలైన మాజీ సీఎం KCR సమావేశం ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో BRS పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో KCR సమావేశాన్ని నిర్వహించారు. ఇప్పటి నుండే నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలను పెట్టుకోవాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. ఒక్క నియోజకవర్గం నుండి లక్ష మందికి తగ్గకుండా లక్షలాది మందితో సభ నిర్వహించేలా ప్లాన్ ఉండాలని BRS అధినేత ఆలోచిస్తున్నారు. సభకు తగ్గ జన సమీకరణ చేయాలని తెలిపారు. ఇప్పటి వరకు మాజీ ముఖ్యమంత్రి KCR ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రానికి చేరుకున్న BRS నేతలు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.